ఆడ మగ చిన్న పెద్ద భేదం ఏమీ లేదు. చిన్నప్పటి నుంచి రుద్రాక్ష ధారణ చేయమనే ధర్మము సాంప్రదాయం చెబుతోంది.
ఓకే.
ఇప్పుడు ఆధునిక ధర్మంలో ఏం చెప్తారు అంటే 6 అంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ మనిషికి ఒక మనసు ఉంది, దానికి కష్టము సుఖము ఉందని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి. 6 సంవత్సరాల వయసులో ఏదైతే మనస్తత్వం ఉంటుందో చివరికంటూ అదే వ్యక్తిత్వ లక్షణంగా నిలిచి ఉంటుంది అని చెప్పి చెప్తాడు. అంటే అది ఎలా, ఆవు చేలో మేస్తే దూడ గట్టున మేస్తుందా అంటారు. ఆవు కూడా చేలోనే మేస్తుంది. అది ఎలా అంటే, కాబట్టి చిన్నప్పటి నుంచి అలవాట్లలో మార్పు రావాలి.
ఎస్.
అగ్రహారంలో పెరిగిన పిల్లవాడు మనస్తత్వం ఒక రకంగా ఉంటుంది, పాత బస్తీలో పెరిగిన మనస్తత్వం ఇంకో రకంగా ఉంటుంది.
అవును. కరెక్ట్.
సో కాబట్టి మనం చిన్నప్పటి నుంచి ఆ సత్సాంప్రదాయాన్ని, సత్సాంగత్యాన్ని మనం వాళ్ళకి అలవరిస్తే వాళ్ళు మంచి పౌరులుగాను మంచి భవిష్యత్తులోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అందుకనే మన ధర్మంలో 21 రోజు వచ్చే వరకు ఏమీ ఇవ్వం వస్త్రం కూడా పిల్లలకి.
అవును. కరెక్టే.
21వ రోజు ఇస్తాం. అప్పుడు ఈ రుద్రాక్ష అప్పుడు నుంచి వెయ్యొచ్చు ఎప్పుడైనా. కొన్ని సాంప్రదాయాల్లో అయితే 5వ రోజునే, అంటే వీరశైవులు, జంగమదేవరు వీళ్ళుంటారు. వీరశైవ వీళ్ళ శైవులు వీళ్ళు ఏం చేస్తారంటే 5వ రోజునే చెవిలో పంచాక్షరి చెప్పి రుద్రాక్ష ధారణ చేయిస్తారు.